Repu adivaram, అలానే pournami కూడా. ఈ maga pournami అనే అనేది ravi pusya yogamtho vasthundi. ఈ ravi pusya yogamtho రావడం చాలా విశేషం. అందులోనూ ఆదివారం కూడా. ఆదివారం ravi pusya yogamtho kalasi వస్తున్న ఈ maga pournami రోజున మీరు ఈ ఒక్క akupaina గనుక ఇది వేసి దీపాన్ని వెలిగిస్తే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. మీకు సిరి సంపదలు కూడా వస్తాయి. ఈ మాఘమాసం అనేది ముఖ్యంగా శివుడు మరియు విష్ణుమూర్తికి సంబంధించింది. ఇక ఈ దీపం మన హిందూ సాంప్రదాయంలో ఎంతో ప్రాముఖ్యత పొందిన ఈ దీపం అనేది మన ఎన్నో సమస్యలకు పరిష్ తెలుపుతుంది. కాబట్టి ఈ దీపానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఒక్కో దీపానికి ఒక్కో రకమైన అర్థం కూడా ఉంది. మనం ఉప్పు దీపాన్ని వెలిగించి లక్ష్మీదేవత ముందర పెట్టి పూజ చేస్తే గనుక అది ఐశ్వర్య దీపంగా అంటాము. ఇక మన శాస్త్రంలో ఐశ్వర్య దీపం వెలిగించిన వారికి ఐశ్వర్యవంతులు అవుతారు అని, వారికి సంపదకు లోటు ఉండదని, వారికి వ్యాపారంలో అధికంగా కలిసి వస్తుంది అని, అధిక ధనలాభం ఉంటుంది అని మన శాస్త్రాలు తెలుపబడినవి. కాబట్టి శుక్రవారం రోజున మహాలక్ష్మీదేవికి ఇష్టమైన ఉప్పు దీపాన్ని వెలిగిస్తూ ఉంటాము. ఇలా ఉప్పు దీపాన్ని వెలిగించిన వారి ఇంట సిరి సంపదలు ఉంటాయి అని మన శాస్త్రంలో తెలుపబడింది. ఇక అలానే maga pournami రోజు జిల్లేడు ఆకు కింద ఇది పెట్టి కానీ మీరు దీపాన్ని వెలిగించినట్టు అయితే మీ ఇంట్లో సిరి సంపదలు ఉంటాయి. మాఘమాసంలో అతి ప్రీతికరమైన జిల్లేడు ఆకులు, అందులోనూ జిల్లేడు చెట్టు కింద వినాయకుడు ఉంటాడని కూడా మన విశ్వాసం. అంతేకాకుండా శాస్త్రాల్లో కూడా తెలుపబడింది, జిల్లేడు చెట్టు యొక్క వేరులో విఘ్నేశ్వరుడి యొక్క ప్రతిరూపం ఉంటుంది అని కూడా మన శాస్త్రాల్లో చెబుతూ ఉంటారు. అందువల్ల జిల్లేడు చెట్టుకి అంత ప్రాముఖ్యత. అంతేకాకుండా జిల్లేడు చెట్టు యొక్క ఆకులు అంటే ఆంజనేయ స్వామికి కూడా అతి ప్రీతికరం. జిల్లేడు ఆకుల మాలను వేసి ఆంజనేయ స్వామి ముందర మీరు ఏ కోరికను కోరుకున్నా కూడా ఆ కోరిక తీరుతుంది అని మన విశ్వాసమే కాకుండా శాస్త్రాలలో కూడా తెలుపబడింది. కాబట్టి జిల్లేడు చెట్టుకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. కాబట్టి ఈ జిల్లేడు చెట్టు యొక్క ఆకుల పైన ఈ దీపాన్ని వెలిగించండి. అలానే జిల్లేడు చెట్టు యొక్క akupaina దీపాన్ని వెలిగించే ముందు మీరు జిల్లేడు చెట్టు యొక్క ఆకుని పెట్టేదానికంటే ముందు అక్కడ కొన్ని అక్షంతలను వేసి దీపాన్ని వెలిగించాలి. అంటే ముందుగా అక్షంతలు వేసి దానిపైన జిల్లేడు ఆకుని ఉంచి జిల్లేడు akupaina దీపాన్ని వెలిగించండి. అయితే ఈ దీపాన్ని ఈ మాఘమాసం అంటే ఎంతో ఇష్టమైన విష్ణుమూర్తికి కానీ లేదా ఎంతో ఇష్టమైన శివుడి ముందు కానీ ఈ దీపాన్ని వెలిగించండి. ఇక ఈ దీపాన్ని ఇలా వెలిగించిన తర్వాత మీరు నమస్కరించుకొని మీ మనసులో కోరికను చెప్పుకోండి. అంతేకాకుండా మీరు ఈశాన్యం దిశలో కూడా ఇలా దీపాన్ని వెలిగించవచ్చు. ఈశాన్యం దిశలో దీపాన్ని వెలిగించేటప్పుడు అక్కడ కొన్ని నీళ్లను చల్లి తుడిచేసి ముందుగా కొన్ని అక్షంతలు వేసి దానిపైన రెండు కడిగిన జిల్లేడు ఆకులను వేసి ఆ జిల్లేడు ఆకులకి గంధం బొట్లను పెట్టి తరువాత రెండు దీప ప్రమిదలను తీసుకొని విడివిడిగా ఐదు వత్తులను వేసి రెండు వత్తులు ఒక వత్తిగా చేసి దీపాన్ని వెలిగించాలి. ఇలా ఈశాన్యం దిక్కున దీపాన్ని వెలిగించడం వల్ల ఈశాన్యం దిక్కు అంటే కుబేర స్థానం కాబట్టి ఈశాన్యం దిక్కున దీపాన్ని వెలిగిస్తే కుబేరుని అనుగ్రహంతో కోటీశ్వరులు అవుతారు. కుబేరుని అనుగ్రహం కలిగింది అంటే లక్ష్మీదేవత అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఇక అంతేకాకుండా మాఘమాసంలో దీపాన్ని వెలిగిస్తున్నాం కాబట్టి మాఘమాసం అంటే అతి ప్రీతికరమైన ఈ శివయ్య యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. అంతేకాకుండా మాఘమాసంలో తప్పనిసరి నదీ స్నానాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారికి కూడా అష్టైశ్వర్యాలు కలుగుతాయి. వారికి ఉన్న శని దోషాలు తొలగిపోతాయి. అంతేకాకుండా ఈ దీపాన్ని నువ్వుల నూనెతో వెలిగించడం వల్ల శని బాధలు, శని పీడలు తప్పకుండా తొలగిపోతాయి అని శాస్త్రంలో తెలుపబడింది. కాబట్టి ఈ మాఘమాసంలో మీరు నదీ స్నానాన్ని ఒక్కసారైనా ఆచరించండి. ఇక అంతేకాకుండా ఈ దీపాన్ని వెలిగించే సమయం ఉదయం ఐదున్నర నుండి తొమ్మిదిన్నర లోపు దీపాన్ని వెలిగించాలి. ఉదయం ఐదున్నర లోపు స్నానాన్ని ఆచరించి ఈ దీపాన్ని వెలిగిస్తే మాత్రం అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఎందుకంటే బ్రహ్మీ ముహూర్తంలో దీపాన్ని వెలిగించడం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి. కోరుకున్న కోరికలు కూడా తీరుతాయి. కాబట్టి మాఘమాసంలో, అతి పవిత్రమైన మాఘమాసంలో ఖచ్చితంగా మీరు ఒక్కరోజైనా నదీ స్నానాన్ని ఆచరించండి. ఒకవేళ నదీ స్నానాన్ని కనుక ఆచరించడానికి వీలు లేకపోతే మీ ఇంట్లో ఇంతకుముందు తెచ్చుకున్న నదీ జలపాతం కానీ, అంటే మీరు ఏదైనా తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు కానీ, లేదా ఇంతకుముందు తెచ్చుకున్న గంగా నీళ్లు కానీ ఇలా ఉంటే వాటిని స్నానం చేసే నీటిలో కొన్ని కలుపుకొని చేయడం వల్ల నదీ స్నానం చేసినంత పుణ్యం కలుగుతుంది. కాబట్టి మాఘమాసంలో ఒక్కసారైనా నదీ స్నానాన్ని ఆచరించండి. అలా వీలు కాని వారు నది నుండి తెచ్చుకున్న నీటిని నీటిని మీరు స్నానం చేసే నీటిలో వేసుకొని చేయండి. మాఘమాసంలో స్నానానికి ఎంతో విశిష్టత ఉంది. కాబట్టి ఈ మాఘమాసంలో తప్పకుండా నది స్నానాన్ని ఆచరించడానికి ప్రయత్నించండి. లేదా ఇంట్లో అయినా సరే ప్రతిరోజు సూర్యోదయం కాకముందు స్నానాన్ని ఆచరించడానికి ప్రయత్నించండి. ఒకవేళ ప్రతిరోజు స్నానాన్ని బ్రహ్మీ ముహూర్తంలో ఆచరించడానికి మీకు వీలు కుదరకపోతే కనుక ఖచ్చితంగా ఈ maga pournami రోజు అయినా సరే మీరు స్నానాన్ని, అంటే మీరు బ్రహ్మీ ముహూర్తంలో స్నానాన్ని ఆచరించినా పర్లేదు. ఒకవేళ మీ ఇంట్లో నదీ నీళ్లు ఉంటే కనుక ఆ నదీ నీళ్ళను మీరు స్నానం చేసే నీటిలో కలుపుకొని స్నానాన్ని ఆచరించినా పర్లేదు. ఒకవేళ అన్ని రోజులు కాకపోయినా ఈ maga pournami రోజు అయినా నదీ స్నానాన్ని ఆచరిస్తే ఇంకా మంచిది. ఇక జిల్లేడు ఆకుకి అంతా ఇంత కాదు, చాలా ప్రాముఖ్యత ఉంది. చాలామంది దేవతలకి ఇష్టమైన తెల్ల జిల్లేడు akupaina దీపాన్ని veliginchandi. ఈ దీపాన్ని వెలిగించడానికంటే ముందు మీరు కొన్ని అక్షంతలు వేసి దానిపైన ఈ యొక్క తెల్ల జిల్లేడు ఆకులు రెండు ఉంచి దానిపైన ప్రమిదను పెట్టి ఐదు దీపాలు వెలిగించాలి. ఇలా వెలిగించడం వల్ల చాలా మంచి ఫలితాలు అయితే లభిస్తాయి. నదీ స్నానము అనగానే శని బాధలు, శని పీడలు వదిలించుకోవడానికి అని గమనించుకోవాలి. మీరు ఎక్కువగా శని బాధలతో బాధపడుతున్నారు, మీ జాతకంలో శని పీడలు మిమ్మల్ని వేధిస్తున్నాయో అలాంటి వారైతే తప్పకుండా నదీ స్నానాన్ని ఈ పౌర్ణమి రోజు ఆచరించడానికి ప్రయత్నించండి. అలా చేసిన వారికి తప్పకుండా జాతక దోషాలన్నీ తొలగిపోయి వారు కూడా సంపూర్ణంగా శని బాధ నుండి బయటపడతారు. ఖచ్చితంగా నదీ స్నానాన్ని ఈ పౌర్ణమి రోజు ఆచరించడానికి ప్రయత్నించండి. వీలైనంత వరకు ఈ యొక్క ఆకులపైన మీరు దీపాన్ని వెలిగించండి. ఆకుల కింద అక్షంతులు వేయడం అస్సలు మర్చిపోవద్దు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకా ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి.